ముకుంద జ్యువెలరీ హన్మకొండ ప్రారంభోత్సవ ఆఫర్ ఫ్లాట్ 20% VA December 14 నుండి 22 వరకు.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏకాదశి, నిజంగా ఏకాదశి అనేది చాలా ప్రత్యేకమైనదని చెప్పి మనకు ప్రతి నెలలో కూడా వచ్చే ఏకాదశికి ఉపవాసం కనుక ఉంటే చాలా మంచి ఫలితాలు పొందుతామని చెప్పి చెప్తూ ఉంటారు.
ఆ! అవును.
ఆరోగ్యపరంగా కూడా ఈ ఏకాదశి ఉపవాసం చాలా మంచిదని చెప్పి మన పురాతన కాలం నుంచి కూడా పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు.
హ్మ్. అవును. అవును.
ముఖ్యంగా ప్రతి నెలలో వచ్చే ఏకాదశికి ఏకాదశితో పాటు ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరుతో మనం పిలుచుకుంటూ ఉంటాం.
అవును. అవును. అవును.
అంటే దానికి సంబంధించి ఏమైనా విశిష్టత ఉంటుందా గురుగారు అలా చేయడానికి? అందులో ఇప్పుడు ఇది మార్గశీర మాసము ప్లస్ విష్ణువుని ఆరాధించే వాళ్ళు ఎక్కువగా ధనుర్మాస పూజలు కూడా చేస్తుంటారు.
అవును. అవును. అవును.
మరి ఈ ఏకాదశికి ప్రత్యేకత ఏమైనా ఉందా? ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి?
ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. కృష్ణపక్షం తర్వాత శుక్లపక్షం తర్వాత వచ్చేటటువంటి ఏకాదశులు, అంటే సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి మనకు. అయితే ఈ మార్గశిర మాసంలో ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి పేరు ఉత్పత్తి ఏకాదశి అని దీనికి పేరు.
ఓకే.
అయితే ఉత్పత్తి ఏకాదశి అంటే గనక దీనికి అర్థం ఏంటి అంటే మన వంశాన్ని ఉద్ధరింపజేసుకునేటటువంటిది అని అర్థము. అలాగే మన పితృదేవతలకు శాంతిని చేకూర్చేటటువంటి సమయము అని అర్థము. అలాగే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఉపవాస దీక్షతో పాటు మనము మన యొక్క కర్మలను తొలగించుకునేటటువంటి ఏకాదశిగా కూడా ఈ యొక్క ఉత్పత్తి ఏకాదశిని పిలుచుకుంటాము. అయితే ఈ ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పరమ పవిత్రమైనదిగాను, అలాగే స్వాతి నక్షత్రంతో కూడుకొని వచ్చింది కాబట్టి ఇది అత్యంతమైనటువంటి విష్ణు ఆరాధనకు చాలా అనుకూలమైనటువంటి సమయంగా మనకు సనాతన ధర్మం తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉత్పత్తి ఏకాదశి అంటే గనక ఎవరి జీవితంలోనైతే సంతాన భాగ్యం లేదో సంతానాన్ని ఉత్పత్తి చేసుకోవడానికి, అలాగే తమ వంశ అభివృద్ధిని పెంచుకోవడానికి ఈ ఉత్పత్తి ఏకాదశి చాలా ఉపయోగపడేటటువంటి అవకాశం. అయితే దీనికి శాస్త్రం నందు ఒక వ్రతాన్ని కూడా చెప్పడం జరిగింది. సంతాన వ్రతం అని చెప్పేసి కొంతమంది చాలామంది చేస్తారు. సంతానం లేనటువంటి వారు, మగ సంతానం అంటే ఒక కుటుంబంలో అందరూ ఆడ సంతానం అయి ఉండి మగ సంతానం లేనటువంటి వారు ఈ ఉత్పత్తి ఏకాదశి రోజున సంతాన వ్రతం అని చెప్పేసి ఒకటి ఉంటుంది.
అంటే ఇది ఈ ఒక్కరోజు చేసే వ్రతమేనా గురుగారు?
ఈ ఒక్కరోజు మాత్రమే. ఈ మార్గశిర మాసంలో వచ్చేటటువంటి మాసంలో ఈ ఉత్పత్తి ఏకాదశి చాలా ప్రత్యేకమైనటు. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది.
అవును.
అలాగే ఈ ఉత్పత్తి ఏకాదశిని వంశ అభివృద్ధి చేసుకోవడానికి సంతాన వ్రతం అని చెప్పేసి ఉంటుంది. ఆ వ్రతాన్ని ఆచరించడం ఇదిగో ఈ రోజున చేయాలి.
ఓకే.
ఈ రోజున చేస్తే గనక తప్పకుండా వాళ్ళ యొక్క వంశాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి ఒక మగ సంతానం కలుగుతుంది అని శాస్త్రవచనం. ఇది ఇప్పటి ఉన్నటువంటి విషయం కాదు.
ఇప్పుడు
సనాతన ధర్మంలో వేదములు, శాస్త్రములు, ఋషులు ఎంతోమంది ఆచరించినటువంటి వ్రతమే ఈ సంతాన వ్రతము. అది కూడా ఆచరించినటువంటి రోజు ఏంటి? మార్గశిర మాసంలో ఈ ఉత్పత్తి ఏకాదశి అంటే అందుకే దీనికి ఉత్పత్తి ఏకాదశి అని పేరు వచ్చింది. అంటే ఉత్పత్తి అంటే అర్థం ఏంటి? జీవన వృద్ధిని పెంచుకునేటటువంటి విధానము, వంశ అభివృద్ధిని ఉత్పత్తి చేసుకునేటువంటి విధానము అని చెప్పేసి దీనికి పేరు. అందుకే దీనికి ఉత్పత్తి ఏకాదశి అని పేరు రావడం జరిగిందమ్మా.
అంటే ఇప్పుడు ఓన్లీ సంతానం కావాల్సిన వాళ్ళు ఒక్కటే చెయ్యొచ్చా, లేదంటే పిల్లల భవిష్యత్తు బాగుండి వాళ్ళు వృద్ధిలోకి రావాలి అనుకునే వాళ్ళు కూడా చేయొచ్చా గురుగారు?
అలాంటి విధానాలు కూడా దీంట్లో చేసుకోవచ్చు. సంతానం లేనటువంటి వారు సంతాన వ్రతము, అలాగే సంతానం ఉండి జీవితంలో భవిష్యత్తులో వృద్ధిలోకి రావడానికి కూడా ఇది చాలా తోడ్పడుతుంది. ఒక ఏకాదశి, ఉత్పత్తి ఏకాదశి అంటే ఒకదానికే పరిమితమైనటువంటిది కాదు. ఈ ఉత్పత్తి ఏకాదశి రోజున అనేక రకములైనటువంటి కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు. సంతాన వృద్ధి చేసుకోవచ్చు. సంతానం ఉన్నటువంటి వాళ్ళు పిల్లల భవిష్యత్తు కొరకు మంచి భవిష్యత్తు ఏర్పడాలి, జీవితంలో ప్రయోజకులు కావాలి, అభివృద్ధిలోకి రావాలి అని అనుకున్నప్పుడు ఈ ఏకాదశిని ఉపయోగించుకోవచ్చు. అలాగే విద్య, ఉద్యోగం, ఆరోగ్యం ఇలాంటివి కావాలనుకున్నా కూడా ఈ ఏకాదశిని ఉపయోగించు. ఒకదానికి మన శాస్త్రంలో ఒకటి పండగ వచ్చింది లేదా ఒక ప్రత్యేకమైనటువంటి తిథి వచ్చింది అనుకున్నప్పుడు అది ఒకదానికే పరిమితమై ఉండదు. అది అనేక కోణాల వైపు పరిమితం చేస్తూ ఉంటుంది. అందులోనూ ఈ ఉత్పత్తి ఏకాదశి కూడా అదే కోవకు చెందినటువంటిది.
ఓకే.
కనుక సంతానం లేనటువంటి వారు, సంతానం ఉన్నటువంటి వారు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యము కూడా ఇందులో ప్రధానమైనటువంటి అంశాలుగా చెప్పడం జరిగింది. ఈ చాలామంది ఏకాదశి అంటే ఉపవాస దీక్ష ప్రత్యేకంగా చేయాలి.
అవును.
ఉపవాస దీక్షను చేయడం వల్ల మనకు పుణ్యముతో పాటు పురుషార్థము, ఆరోగ్య ప్రాప్తి కూడా కలుగుతుంది అనేటటువంటి విషయాలు మనకు సనాతన ధర్మంలో తెలియజేయడం జరిగింది. అంటే ఈ యొక్క ఏకాదశి భగవంత్ మనము ఎవరికైనా ఏదైనా మంచి చెప్పాము అని అనుకోండి, ఆ మనిషి వినొచ్చు, వినకపోవచ్చు. కానీ దానికి ఒక కథను జోడించో, లేదు దానికి ఏదైనా అనుసరించి అనే పురాణాలలో కానీ లేదా కొన్ని కథల ఆధారంగా చెప్తే గనక ఇలా చేశారు కదా, ఆయన చేశారు కాబట్టి నేను చేస్తే కూడా నాకు ఏదైనా ఫలితం రావచ్చు అనేటటువంటి ఒక నమ్మకంతో చేశారు.
అవును.
అందుకే వేదమునందు పురాణములందు అన్నీ కూడా సారాంశాలు కానీ, కథలు కానివ్వండి, చరిత్ర కానివ్వండి, ఈ యొక్క జరిగినటువంటి అంశాలు కానీ ఇవన్నీ కూడా ఎందుకు ఉన్నాయి అని అంటే గనక దీని ఆధారంగా ఈ తిథి ఏర్పడింది, దీని ఆధారంగా ఇదిగో ఈ నక్షత్రం ఏర్పడింది, ఇదిగో ఈ దేవతలు ఇలా చేశారు కాబట్టి మన పండగలు వచ్చాయి. ఇప్పుడు హోలీ పండగ ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు నరకాసురుడు సంహరించిన కారణంగా హోలీ జరుపుకుంటాము అని చెప్పేసి, అలాగే దసరా రోజున రావణ సంహారం జరుగుతుంది అంటే దసరా రోజున శ్రీరాముడు రావణుని సంహరించాడు కాబట్టి మనం విజయదశమి జరుపుకుంటామని కొన్ని కథల్లో చెప్పడం. అంటే ఇలా కథలు ఎందుకు వచ్చాయి? ఆయా సందర్భాలలో ఆయా యుగాలలో దేవతలు ప్రత్యేకంగా ఈ రకమైనటువంటి లోక కళ్యాణాన్ని వినియోగించుకున్నారు కాబట్టి మనకు కొన్ని రకాలైనటువంటి చరిత్ర ఆధారంగా ఇలాంటి ఏకాదశులు అనేటటువంటి రావు. విష్ణుమూర్తికి ఏకాదశి అంటే పరమ పవిత్రమైనటువంటిది. విష్ణుమూర్తిని ఆరాధించడానికి ఒక రోజు కావాలి అని అనుకుంటే అది ఏకాదశి. ఇప్పుడు శివుడికి సోమవారం ఎలాగో, శివుడికి ఆర్ద్ర నక్షత్రం ఎలాగో, అలాగే విష్ణుమూర్తికి ఏకాదశి అలా ముక్కోటి ఏకాదశిని పిలుస్తాము.
ఏకాదశి.
అలాగే మామూలు ఏకాదశి, దీంట్లో అనేక ఏకాదశులు ఉన్నాయి. అందులో ఈ ఉత్పత్తి ఏకాదశి ఒకటి. ఇది జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి, అభివృద్ధిలోకి రావడానికి. ఉత్పత్తి ఏకాదశి రోజు ఏం చేయాలి అంటే గంగా స్నానం ఆచరించాలి. అలాగే విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. 108 తులసీ దళముతో విష్ణుమూర్తిని అర్చించాలి.
ఓకే.
అలాగే లేదు ఎలా అర్చించాలి అంటే ఏం లేదండి, సింపుల్. ఒక విష్ణుమూర్తి ఫోటో, లేదంటే ఒక నారాయణుడి యొక్క ఫోటో, లేదా ఒక కృష్ణుడి యొక్క ఫోటో, విష్ణుమూర్తి యొక్క అవతారాల్లో ఏదైనా సరే ప్రతిదీ విష్ణుమూర్తి అణువణువు విష్ణుమూర్తి ఉన్నాడు.
అవును.
విష్ణుమూర్తికి సంబంధించిన ఒక ఫోటో పెట్టుకొని చక్కగా దాని ముందర కూర్చొని దీపాలు వెలిగించి విష్ణవే నమః, జిష్ణవే నమః, మహావిష్ణవే నమః, ఓం కృష్ణాయ నమః, గోవిందాయ నమః అలా స్వామివారి యొక్క నామాలు చెప్పుకుంటూ 108 తులసీ దళాలు సమర్పించడం ద్వారా మనము చేసుకున్నటువంటి పాపములన్నీ కూడా తొలగిపోతాయని ధర్మశాస్త్రము.
ఇప్పుడు ఈ పూజా విధానం అంతా మార్నింగ్ సమయంలోనే చేయాలా గురుగారు?
ఏదైనా కూడా దీనికి 2 సమయాలమ్మా. అంటే చాలామందికి ఉదయకాలం కుదరనప్పుడు 2 కాలాలు భగవంతుడు మనకు కేటాయించాడు. ఒకటి మనకు బ్రాహ్మీ ముహూర్తం అని, రెండవది ప్రదోషకాల ముహూర్తం అని. ఈ రెండో ముహూర్తాలు మనిషి జీవితాన్ని మార్చేటటువంటి అత్యంతమైనటువంటి శక్తివంతమైనటువంటి ముహూర్తాలు. బ్రాహ్మీ ముహూర్తానికి అంటూ ముట్టు దోషం ఏమీ తగలదు. అలాగే మనకు ప్రదోషకాల ముహూర్తము, దీనికి కూడా అంటూ ముట్టు దోషం ఏమీ ఉండదు. ఈ రెండు ముహూర్తాలు సర్వదోష నివారణి. మనకు సర్వరోగ నివారణ ఎలాగుంటుందో అలాగే ఈ రెండు ముహూర్తాలు కూడా సర్వదోష నివారణ. ఎన్ని దోషములున్నా, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులున్నా అన్నిటినీ తీర్చేటటువంటి ముహూర్తాలు ఈ రెండు ముహూర్తాలు ప్రధాన.
ఇప్పుడు ఉపవాసం ఉండమన్నారు కదా గురుగారు.
అవునండి.
ఆ ఉపవాసం అంటే నైట్ తినొచ్చా పూజ అదంతా అయిపోయినాక మరుసటి రోజా?
అయితే ఇక్కడ ఉపవాస దీక్ష అంటే అర్థం ఏంటంటే, ఈ రోజున సూర్యోదయం అయింది, ఈ రోజున తిథి ప్రారంభమయ్యింది అంటే తెల్లవారుజామున సూర్యోదయం అయ్యేంత వరకు ఆ తిథితో పాటు ఆ ఉపవాస దీక్ష కూడా అలాగే ఉండాలి. మనం ఏం చేస్తున్నామంటే ఇంగ్లీష్ క్యాలెండర్ ఆధారంగా డేటు మారిపోయింది కదా, రోజు మారిపోయింది కదా, ఉపవాసం దీక్షను వదిలేసి మనం ఇక 3 పూటలా తినేటటువంటి అన్నం 12 దాటిందంటే ఒక్క పూటలో తినేస్తూ ఉంటాము. ఇవి చాలామంది ఆచరిస్తున్నారు. నిజంగా అది ఉపవాస దీక్ష అనేటటువంటిది కాదు.
ఎప్పుడైతే మన దేశకాలమాన ప్రకారం సూర్యోదయం అయ్యింది, తిథి ప్రారంభమైంది, మళ్ళీ తెల్లవారుజామున సూర్యోదయం అయిందంటే అప్పుడు ఆ ఉపవాస దీక్ష పూర్తిగా ముగిసినట్టుగా ఆధారం. లేదు ఈ రోజున అయిపోయింది కదా, రాత్రి 12 అయిపోయింది కదా, డేట్ చేంజ్ అయిపోయింది కదా అని చెప్పి నేను ఇక పొద్దునంతా తినేది మధ్యాహ్నం అంతా తినేది ఒకే పూట తిన్నాను అనుకోండి, దాన్ని ఉపవాస దీక్ష అనరు. ఎప్పటికీ కూడా అది ఉపవాస దీక్ష అనిపించుకోదు. అలా చేసినా కూడా ఫలితం అనేటటువంటిది శూన్యం, ఏమీ రాదు. కాబట్టి ఉపవాస దీక్ష అనేటటువంటిది ఎప్పుడైనా కూడా ఆ రకంగానే చేయాలి. అలా చేస్తే పుణ్యము పురుషార్థంతో పాటు భగవంతుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.